స్మార్ట్ కట్ ప్రోలో లట్స్ ఎలా ఉపయోగించాలో ఇప్పుడు తెలుసుకుందాం. లట్స్ అంటే ఏమిటి? లట్స్ అంటే లుక్ ఆఫ్ టేబుల్. ఈ లట్స్ను సాధారణంగా డిజిటల్ ఇమేజింగ్లోను మరియు పోస్ట్ ప్రాసెసింగ్ కలర్ కరెక్షన్ విభాగంలోనూ వాడుతూ ఉంటాం. లట్స్ గురించి సింపుల్గా చెప్పాలంటే ఇది ఒక ఫిల్టర్ లేదా ప్రీసెట్. దీన్ని ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఉపయోగించి అందంగా తయారు చేసుకోవచ్చు. మీరు ఎటువంటి వెబ్సైట్ నుంచి అయినా, అనగా మన వీడియో కెమెరా కంపెనీలైనటువంటి సోనీ, పానాసోనిక్, నికాన్ మొదలగు కంపెనీల వెబ్సైట్ల నుండి లట్స్ ప్రీసెట్ని ఉచితంగా డౌన్లోడ్ చేసుకొని స్మార్ట్ కట్ ప్రోలో ఉపయోగించుకోవచ్చు. అలాగే ఇప్పుడు లట్స్ని వివిధ రకాలైన వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. స్మార్ట్ కట్ ప్రోలో లట్స్ని ఉపయోగించాలంటే మొదటగా వీడియో ఫిల్టర్స్ని సెలెక్ట్ చేస్తాము. తర్వాత డిఫాల్ట్లో కలర్స్ మీద సెలెక్ట్ చేస్తే ఇక్కడ లట్స్ వీడియో ఫిల్టర్ కనపడుతుంది. లట్స్ ప్రీసెట్ని సెలెక్ట్ చేసి వీడియో క్లిప్ మీద డ్రాగ్ అండ్ డ్రాప్ చేయండి. డ్రాగ్ చేయగానే వీడియోకి లట్స్ వీడియో ఫిల్టర్ అప్లై అవుతుంది. అప్లై చేసిన తర్వాత ఎఫెక్ట్ సెటప్లోకి వెళ్ళాలి. ఎఫెక్ట్ సెటప్లోకి వెళ్ళిన తర్వాత తిరిగి టైం లైన్ మీద ఉన్న వీడియో క్లిప్ని సెలెక్ట్ చేయాలి. ఇక్కడ మీరు సెలెక్ట్ చేసినటువంటి వీడియోకి లట్స్ ఫిల్టర్ ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఇప్పుడు మీరు లట్స్ మీద యారో మార్క్ మీద క్లిక్ చేసినట్టయితే యారో మార్క్ లోపల రకరకాల ప్రీసెట్స్ కలిగిన లట్స్ ఇవ్వటం జరిగింది. ఈ లట్స్లో మీకు నచ్చినటువంటి అన్ని రకాల కలర్స్ సంబంధించిన ప్రీసెట్స్ ఉన్నాయి. ఈ విధంగా మీకు నచ్చిన వీడియో ఫిల్టర్ని సెలెక్ట్ చేసుకొని అప్లై చేసుకొని ఉపయోగించుకుంటారు. ఆ టైం లైన్ మీద ఉన్నటువంటి వీడియో ఫుటేజ్కి వీడియో ఫిల్టర్స్లో లట్స్లో ఉన్నటువంటి ప్రీసెట్స్ ఏది సెట్ అవుతుందో చూసుకొని అప్లై చేసుకోవచ్చు. లైట్ కలర్స్ కానీ, డార్క్ కలర్స్ కానీ, ఎలా షేడ్స్ కానీ అన్నీ కూడా చాలా రకాల కలర్స్ ప్రీసెట్స్ ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. లట్స్ని డౌన్లోడ్ చేసుకోవడం ఎలా, డౌన్లోడ్ చేసిన లట్స్ని స్మార్ట్ కట్ ప్రోలో యాడ్ చేసి ఉపయోగించడం ఎలాగో ఇప్పుడు చూద్దాం. గూగుల్ క్రోమ్లోకి వెళ్ళిన తర్వాత సోనీ లట్స్ ఫ్రీ డౌన్లోడ్ అని టైప్ చేయాలి. ఈ రకంగా డిఫరెంట్ కెమెరాల యొక్క లట్స్ని సెర్చ్ చేసుకోవచ్చు. ప్రస్తుతానికి నేను సోనీ అఫీషియల్ సైట్లో ఉన్నాను. ఇక్కడ look profile for S gamma S log two download మీద క్లిక్ చేసి సేవ్ చేసుకుంటాను. డౌన్లోడ్ మీద క్లిక్ చేయగానే డౌన్లోడ్ అవుతుంది. డౌన్లోడ్ అయిన ఈ లట్స్ని సేవ్ చేసుకుంటాం. ఈ రకంగా వివిధ రకాలైన కెమెరాల యొక్క లట్స్ని వాటి యొక్క అఫీషియల్ సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నికాన్కి సంబంధించిన లట్స్ని ఫ్రీ డౌన్లోడ్ చేసుకుందాం. నేను గూగుల్లో నికాన్ లట్స్ ఫ్రీ డౌన్లోడ్స్ అని టైప్ చేశాను. విండోస్ మీద క్లిక్ చేయండి. తర్వాత డౌన్లోడ్ మీద ప్రెస్ చేసినట్టయితే డౌన్లోడ్ చేసిన తర్వాత లట్స్ సేవ్ అవుతుంది. ఈ రకంగా కెనాన్ లట్స్ కూడా డౌన్లోడ్ చేసుకుందాం. ఇప్పుడు కెనాన్ అఫీషియల్ సైట్ నుంచి కెనాన్ లట్స్ని ఫ్రీ డౌన్లోడ్ చేసుకుందాం. లట్స్ని అఫీషియల్ వెబ్సైట్ నుంచే కాకుండా ఈ లట్స్ని అఫీషియల్ వెబ్సైట్ నుంచి మాత్రమే కాకుండా ఇతర థర్డ్ పార్టీ వెబ్సైట్ నుంచి కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. లట్స్లో డౌన్లోడ్ మీద క్లిక్ చేశాను.
డౌన్లోడ్ అవుతున్నాయి. డౌన్లోడ్ అవ్వగానే సేవ్ ఆప్షన్ అడుగుతుంది. సేవ్ చేశాను. సేవ్ చేయగానే డౌన్లోడ్ చేసిన ఫోల్డర్లోకి వెళ్ళి చూసినట్టయితే మనం డౌన్లోడ్ చేసిన లట్స్ ఇక్కడ కనిపిస్తున్నాయి. ఈ లట్స్ మీద సెలెక్ట్ చేసి రైట్ క్లిక్ ఇచ్చి అన్జిప్ చేస్తాను. అన్జిప్ చేసిన తర్వాత ఈ ఫోల్డర్ని ఓపెన్ చేసినట్టయితే దీంట్లో త్రీ డి లట్స్ అని మనం ఇక్కడ చూస్తున్నాం. వీటన్నిటిని సెలెక్ట్ చేశాను. ఉదాహరణకి రెడ్ ఫిల్మ్స్ అనే ఇటువంటి లట్స్ని అన్నిటినీ సెలెక్ట్ చేసి ఎక్స్ డ్రైవ్లోకి వెళ్ళాను. తర్వాత కంటెంట్ లైబ్రరీలోకి వెళ్ళాను. దాంట్లో లట్స్ అనే కేటగిరీలోకి వెళ్ళాను. ఉదాహరణకి నేను ఒక ఫోల్డర్ని క్రియేట్ చేసుకున్నాను. ఫోల్డర్ పేరు కెనాన్ అని నేమ్ ఇచ్చాను. ఈ ఫోల్డర్ని ఓపెన్ చేసి లట్స్ని కాపీ చేశాను. కాపీ చేసిన తర్వాత ఇప్పుడు మీరు డౌన్లోడ్ చేసిన లట్స్ని స్మార్ట్ కట్ ప్రోలో ఉపయోగించాలంటే వీడియో ఫిల్టర్స్లోకి వెళ్తాం. కలర్స్లోకి వెళ్ళి లట్స్ వీడియో ఫిల్టర్ని సెలెక్ట్ చేసుకొని వీడియోకి అప్లై చేస్తాము. అప్లై చేసిన తర్వాత లట్స్లో మల్టిపుల్గా వీడియో ఫిల్టర్స్ని సెలెక్ట్ చేసి కీబోర్డ్లో యారోని స్క్రోల్ చేస్తూ ఉంటాం. ఈ కొత్తగా చేర్చిన లట్స్లో మీకు నచ్చిన లట్స్ని ఉపయోగించుకోవచ్చు. అదే రకంగా కలర్ కరెక్షన్ కూడా చేసుకోవాలంటే వీడియో క్లిప్ని సెలెక్ట్ చేసి రైట్ క్లిక్ ఇచ్చి కలర్ కరెక్షన్ ఆప్షన్లోకి వెళ్తాం. ఈ కలర్ కరెక్షన్లో బ్రైట్నెస్ పెంచుకోవాలన్నా, డార్క్నెస్ అడ్జస్ట్మెంట్ చేసుకోవాలన్నా దీంట్లో అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. దీంట్లో వైట్ లెవెల్ మనం తగ్గించుకోవాలన్నా పెంచుకోవాలన్నా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. బ్లాక్ గామా తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు. ఈ రకంగా మీకు నచ్చిన విధంగా కలర్ కరెక్షన్లో అడ్జస్ట్మెంట్ చేసుకొని ఉపయోగించుకోవచ్చు. ఈ రకంగా మీరు ఉపయోగించే లట్స్తో పాటు మీకు నచ్చిన విధంగా ప్రీసెట్ని అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఈ విధంగా మోడిఫై చేసిన లట్స్ని మీరు ప్రత్యేకమైన కేటగిరీలో మీ ఓన్ లైబ్రరీలో సేవ్ చేసుకోవచ్చు. లట్స్ని మీ సొంత ఓన్ లైబ్రరీ కేటగిరీలో సేవ్ చేయటం ఎలాగో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటగా నేను మోడిఫై చేసిన లట్స్ ఫిల్టర్ని సేవ్ ఆప్షన్లోకి వెళ్ళి సేవ్ చేస్తాను. సేవ్ చేయగానే ఒక ఫోల్డర్ వస్తుంది. ఆ ఫోల్డర్కి ఒక పేరు పెట్టాను, మోనార్క్ అని. ఆ తర్వాత ఓకే చేశాను. ఈ మెయిన్ కేటగిరీలో మళ్ళీ ఇంకొక ఫోల్డర్ తీసుకుంటున్నాను సబ్ కేటగిరీ కోసం. ఈ ఫోల్డర్ కూడా నేమ్ ఇస్తున్నాను, లట్స్ ప్రీసెట్స్ అని పేరిచ్చాను. పేరు టైప్ చేసి ఓకే సెలెక్ట్ చేశాను. ప్రీసెట్ యొక్క ఫిల్టర్కి పేరు ఇవ్వడానికి నేను రెడ్ ఫిల్మ్స్ అని పేరు టైప్ చేశాను. తర్వాత ఓకే మీద క్లిక్ చేశాను. సేవ్ అన్నాను. తర్వాత మళ్ళీ మీరు ఏదైనా లట్స్ని సేవ్ చేయాలనుకుంటే మొదటగా సేవ్ చేయండి. తర్వాత ఫోల్డర్ని సెలెక్ట్ చేయండి. ఫిల్టర్ యొక్క నేమ్ కలర్ కరెక్షన్కి ఆఫ్ లట్స్, దీంట్లో లట్స్ సేవ్ చేసి ఉంచాను. ఇప్పుడు నాకు నచ్చిన లట్స్ కేటగిరీ సేవ్ అయింది. ఈ లట్స్ని ఉపయోగించాలంటే లేదా కొన్ని వీడియో క్లిప్స్కి నేను తిరిగి మరలా ఉపయోగించాలనుకుంటే సింపుల్గా నేను ఏం చేస్తానంటే రెండో వీడియో క్లిప్ని టైం లైన్ మీద తీసుకొస్తాను. తర్వాత ఇప్పుడు ప్రత్యేకమైన కేటగిరీలో మళ్ళీ లట్స్ని మోడిఫై చేయాల్సిన అవసరం లేదు. అందుకని నేను ఇప్పుడు వీడియో ఫిల్టర్స్ కేటగిరీలోకి వెళ్తాను, లట్స్లోకి వెళ్తాను, మోనార్క్ కేటగిరీలోకి వెళ్తాను, ప్రీసెట్లోకి వెళ్తాను. ఇప్పుడు దీంట్లో ఉన్నటువంటి రెండు లట్స్ ప్రీసెట్ని ఉపయోగిస్తాను. మొదటగా లట్స్ ప్రీసెట్ అప్లై చేశాను.
తర్వాత కలర్ కరెక్షన్ లట్స్ని ఉపయోగించాను. ఈ రకంగా నేను మోడిఫై చేసిన లట్స్ని తిరిగి అనేక వీడియో క్లిప్స్కి మరలా ఉపయోగించుకోవడానికి వీలుగా అవకాశం ఉంది. మల్టిపుల్ క్లిప్స్కి లట్స్ ఒకేసారి అప్లై చేయటం, అదేవిధంగా రిమూవ్ చేయటం ఎలాగో ఇప్పుడు స్టెప్ బై స్టెప్ తెలుసుకుందాం. ఒకేసారి అన్ని వీడియో క్లిప్స్కి కలర్ కరెక్షన్ కానీ, వీడియో ఫిల్టర్స్ కానీ, ప్రీసెట్స్ కానీ అప్లై చేయాలనుకుంటే మొదటగా బిన్లో ఉన్నటువంటి వీడియోస్ అన్నిటిని సెలెక్ట్ చేసి టైం లైన్ మీద డ్రాగ్ చేస్తాను. ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి వీడియోస్కి మీకు ప్రత్యేకమైన రెడీగా ఉన్న ప్రీసెట్స్ని ఉపయోగించవచ్చు. అదేవిధంగా మీరు తయారు చేసుకున్నటువంటి ఓన్ కేటగిరీకి సంబంధించిన ప్రీసెట్లను కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడున్న వీడియోస్కి మొత్తం అన్ని వీడియోస్ కలిపి ఒకేసారి మనం అప్లై చేసుకోవచ్చు. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. మొట్టమొదటిగా నేను వీడియో ఫిల్టర్స్ కేటగిరీలోకి వెళ్తాను. మోనార్క్ అనే ప్రత్యేకమైన నా కేటగిరీని నేను తయారు చేసుకున్నాను. దీంట్లో సేవ్ చేయటం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఈ రెండు వీడియో ఫిల్టర్స్ని వీడియోస్ అన్నిటి కూడా మొత్తానికి ఒకేసారి నేను అప్లై చేయాలనుకుంటున్నాను. లట్స్ అనే వీడియో ఫిల్టర్స్ని నేను తీసుకొచ్చి టైం లైన్ మీద లెఫ్ట్ వైపున డ్రాగ్ చేశాను. ఇప్పుడు నేను అప్లై చేసిన వీడియో ట్రాక్లో ఉన్నటువంటి అన్ని వీడియో క్లిప్స్కి ఒకేసారి అప్లై అవ్వటం జరిగింది. ఇప్పుడు నేను అప్లై చేసిన వీడియో ప్రీసెట్ టైం లైన్ మీద ఉన్నటువంటి అన్ని వీడియో క్లిప్స్కి ఒకేసారి అప్లై అవ్వటం జరిగింది. దీనితో పాటుగా కలర్ కరెక్షన్ వీడియో ఫిల్టర్స్ని కూడా టైం లైన్ మీద ట్రాక్ మీద ఉన్న వీడియో క్లిప్స్కి అన్నిటి కూడా ఒకేసారి అప్లై చేయాలనుకున్నాను కాబట్టి లెఫ్ట్ వైపు ఉన్న టైం లైన్ మీద డ్రాగ్ చేశాను. ఈ రకంగా రెండు వీడియో ఫిల్టర్స్ని టైం లైన్ మొత్తానికి ఒకేసారి అప్లై చేసుకొని ఉపయోగించుకున్నాను. కలర్ కరెక్షన్ కానీ లట్స్ కానీ నచ్చలేదనుకోండి, మన వీడియో ఫుటేజ్కి సరిగ్గా సెట్ అవ్వకపోతే ఈ వీడియో ఫిల్టర్స్ని అన్ని వీడియో క్లిప్స్కి రిమూవ్ చేయాలంటే మొదటగా మనం గమనించాల్సింది ఏంటంటే టైం లైన్ మీద ఉన్నటువంటి టైం లైన్కి పైన కింద బ్లాంక్ ఏరియాలో సెలెక్ట్ చేసిన తర్వాత ఎఫెక్ట్ సెటప్లోకి వెళ్తాను. ఎఫెక్ట్ సెటప్లోకి వెళ్ళాక టైం లైన్ని రైట్ వైపున నేను డిలీట్ చేయాలనుకున్న వీడియో ఫిల్టర్స్ ట్రాక్ని సెలెక్ట్ చేశాను. ఇప్పుడు కలర్ కరెక్షన్లో నా యొక్క వీడియో ఫిల్టర్స్ ప్రీసెట్ని రిమూవ్ చేస్తున్నాను. ఇప్పుడు టైం లైన్ మీద అప్లై అయిన అన్ని వీడియో ఫిల్టర్స్ ఒకేసారి రిమూవ్ చేయడం జరిగింది.